వర్గాలకి ముగ్గురికి కూడా సమానంగా ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలని, అదే క్రమంలో ఐదు సంవత్సరాల కాలంలో మూడు భాగాలు చేసి మొదటి భాగంలో ఎస్సీ సామాజిక వర్గీయులను ముఖ్యమంత్రి చేయాలి, రెండో సంవత్సరం బీసీ వర్గీయులను ముఖ్యమంత్రి చేయాలి, మూడో సంవత్సరంలో ఓసీ వర్గీయులను ముఖ్యమంత్రి చేయాలి అనే ఉద్దేశంతో ఈ పార్టీ సభ అంటే ప్రతి ఒక్క సామాజిక వర్గం కూడా అధికార పగ్గాలు ఎక్కాలి, అధికార పార్టీ అధికార ముఖ్యమంత్రి అవ్వాలి, రాజ్యాధికారం చేజిక్కించుకోవాలి అనే ఉద్దేశంతో స్వార్థరహితంగా ఏర్పాటు చేయబడిన ఈ పార్టీ.
నేనా ప్రెస్ మీట్లో ఉన్నా. ప్రెస్ మీట్లో ఉన్నా.
అనేక రకాల పథ పథకాలు ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. కానీ ఆ పథకాలు అమలు చేయవలసిన వ్యక్తి ఎవరండి? చట్టం చేసే చట్టాన్ని అమలు జరపవలసిన వ్యక్తులు ఎవరు? ఉద్యోగస్తులు. కానీ ఆ ఉద్యోగస్తులు ఈ రాజకీయ నాయకుల పలుకుబడిలో వెళ్ళిపోయి చట్టాలను అమలుపరచిన వాళ్ళు చట్టాలను అమలుపరచకుండా అనర్హులకి లబ్ధి చేకూరుస్తూ ఉన్నారు.
గుర్తు రావట్లేదు.
అది పోవాలి అంటే ఉద్యోగుల మీద రాజకీయ ప్రభావం పడకూడదు అనేది మా అదొక ఉద్దేశం మాది.
మళ్ళీ చేస్తా.
ముఖ్యంగా మనకి రాజ్యాంగం చెప్తోంది ఏమిటి? ప్రతి కనీస అవసరాలు ప్రతి వారికి కూడా తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఆరోగ్యం, విద్య ఇవన్నీ కూడా కావాలని చెప్పేసి. అదే ఉద్దేశంతో ఉద్యోగం లేని ప్రతి కుటుంబంలో ఒకరికి మా పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరమే ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ కల్పన చేస్తుందని చెప్పేసి హామీ ఇస్తున్నాం. అదే కూడా హామీగా మేము ఇచ్చేస్తామని కూడా చెప్తున్నాం. దాని యొక్క ప్రణాళిక కూడా మేము తయారు చేసి ఉన్నాము. మొదటి సంవత్సరంలోనే మా ప్రభుత్వం వచ్చిన మా యొక్క పనితనం కూడా ప్రజలందరికీ తెలుస్తుంది. అలా కాకుండా మొదటి సంవత్సరం మేము చేయలేకపోతే మా ఎమ్మెల్యేని బయటికి లాగండి, బయటికి లాగొచ్చి నిలబెట్టండి అని చెప్పి కూడా మేము ఈ ప్రజానానికి చెప్తున్నాం. అలాగే దినసరి కూలీలు ఉన్నారు, వ్యవసాయ కూలీలు. సంవత్సరానికి ఐదు నెలలు మాత్రమే వాళ్ళకి ఉంటుంది పని, మిగిలిన ఏడు నెలలు ఖాళీగా ఉంటారు. కానీ ఇటువంటి వారిని కూడా, దినసరి కూలీ చేసే వారిని కూడా ప్రభుత్వమే తీసుకుని వారికి పని కల్పించి వారికి కూడా నెలసరి జీతం ఇవ్వడం ద్వారా తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట ఏర్పాటు చేయాలి. అది మా యొక్క పార్టీ ప్రజా ప్రజాసేవా అంకిత పార్టీ యొక్క ప్రథమ ముఖ్య ఉద్దేశం. మాది తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం. నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసి పదవీ విరమణ చేసి ఉన్నాను. అదేవిధంగా పంచాయతీ కార్యదర్శిగా పనిచేశాను. ఈ సమయంలో ప్రజలు పడుతున్న బాధలు, ఇంటి బాధలు, వాళ్ళ యొక్క కష్టాలు, వాళ్ళ అన్నీ కూడా నాకు తెలిసి వాళ్ళ యొక్క కోరికలు ఏవి కూడా తీరట్లేదు, వాళ్ళ ఎక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు అనే ఉద్దేశంతో నేను పదవీ విరమణ చేసిన తర్వాత Anti corruption people awareness society అని చెప్పేసి హైదరాబాదులో కేంద్ర కార్యాలయంగా ఒక సంస్థని ఎన్జిఓని ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల చాలామంది అధికారులు చేసిన తప్పులది వాళ్ళన్నీ కూడా తీసుకుని పై అధికారులు లోకాయుక్తలో కంప్లైంట్లు ఇవ్వడం, తర్వాత పిల్లులు వేయడం, కోర్టులో పిల్లులు వేయడం, ప్రజా ప్రయోజనాలు కూడా జరిగింది. ఎన్ని చేసినా సరే ప్రజలకి న్యాయం చేయలేకపోయాం. ఎంచేతంటే రాజకీయ యొక్క నాయకుల యొక్క ప్రభావంలో పడిపోయి ఉద్యోగులు నిజమైన లబ్ధిదారులకి లబ్ధి చేకూర్చకుండా చేసి వాళ్ళని బాధ పెట్టడం జరిగింది. అటువంటి సమయంలో దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే ఒక రాజకీయ పార్టీ వల్లనే ఉద్యోగులు ఏదో వస్తారు, లైన్లో పడతారు, వాళ్ళకే ఇదవుతారని చెప్పేసి ఉద్దేశంతో రాజకీయ పార్టీ ఏర్పాటు చేసి చేయాలని చెప్పి సంకల్పించి మూడు రెండు రెండు వేల ఇరవై రెండులో అఖిల భారత ప్రజాసేవక్ అనే సంస్థను ఏర్పాటు చేసి
హలో ప్రెస్ క్లబ్.
అదే పార్టీ పేరు మీద ఎలక్షన్ కమిషన్ వారికి పంపితే ఆ పేరు ఎక్కడో కలిసిందని చెప్పేసి ఆ పేరు ఇవ్వకుండా ఉంటే తర్వాత మళ్ళీ ప్రజా సేవ అంకిత పార్టీ అనే నామధేయంతో election new election commissioner New Delhi వారు మొన్న తొమ్మిది మూడు రెండు వేల ఇరవై మూడో తేదీన ఈ యొక్క పేరుకి ఆమోదం తెలిపారు.
ఏ ఆఫీస్. ఏ.
మా యొక్క పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే సమ సమాజ స్థాపన, వంశపారపర్యాయ పరిపాలన పోవాలి. ఎందుకంటే మనకి ఒక ఎమ్మెల్యే కానీ చనిపోతే మరో ఆ ఏ ఎమ్మెల్యే గారి కుటుంబ సభ్యులే మళ్ళీ తిరిగి ఎమ్మెల్యే అవ్వాలి అని చెప్పి పరిపాలన చేస్తూ మిగిలిన పార్టీలన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నాయి చూసారా. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. అంటే మన రాజరిక వ్యవస్థలో మనం ఉన్నాం. ఇక మిగిలిన కుటుంబాలన్నీ కూడా వారందరికీ కూడా బానిసలుగా బతకాలా? కొత్త తరం రాకూడదా? కొత్త తరం ముందుకు వచ్చి చేయకూడదా అనే ఉద్దేశంతో కొత్త తరాన్ని పైకి తీసుకురావాలని చెప్పేసి కొత్త తరానికి నాయకులుగా చేయాలని చెప్పే ఉద్దేశంతోనూ ఈ పార్టీ ఏర్పాటు చేయండి. ఇందులో ముఖ్య ఉద్దేశం ఎస్ రాజకీయాలతో సంబంధం లేకుండా, కుల మతాలతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబం బాగుండాలి.